ఆదాబ్ హైదరాబాద్ జర్నలిస్ట్ యోహాన్ గుండెపోటుతో మృతి చెందిన వార్త జర్నలిస్టు మొత్తం అందరిలో ఒక తీవ్ర దిగ్భ్రాంతిని గురిచేసిందని చెప్పుకోవచ్చు. యోహాన్ కొద్దిసేపటి క్రితం గుండెపోటుతో మరణించినట్టుగా సమాచారం అందుతోంది. జర్నలిస్టులకు భద్రత లేదు అనడానికి అనేక కారణాలు ఉంటూ ఉంటాయి. పని ఒత్తిడి కావచ్చు, లేక ఇతర సమస్యలు కూడా కావచ్చు. ఎక్కువగా జర్నలిస్టులు గుండెపోటుతో మరణాలు చెందుతున్న నేపథ్యం కూడా మనం గతంలో చూసాం. జర్నలిస్టుల భవిష్యత్తుకు ఎటువంటి ప్రెస్ క్లబ్లు కానీ నాయకులు కానీ పూర్తి భరోసా చేసే సంస్థలు కూడా ఇవ్వకపోవడం కొంత బాధాకరమని చెప్పుకోవచ్చు. యోహాన్ వంటి వారికి తగిన న్యాయం జరగాలని జర్నలిస్టు మిత్రుల అందరి తరపున, జర్నలిస్టుల తరపున ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతున్నాం.